హలో ఫ్రెండ్స్, నమస్తే. బంగారం వెండి కొనాలంటే ఇప్పుడే కొనేయండి, తర్వాత కొనలేరు. ఇండియన్ మార్కెట్లో గత కొన్ని రోజులుగా పెరుగుతూ తగ్గుతూ ఉన్న బంగారు ధరలు ఈరోజు ఉలుకు పలుకు లేకుండా స్థిరంగా ఉన్నట్లు తెలుస్తుంది. నిన్న నాలుగు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల తొంభై వరకు తగ్గిన పసిడి ధరలు ఈరోజు మాత్రం ఎలాంటి మార్పుకు లోను కాకుండా ఉండడం చూడవచ్చు. నేడు గోల్డ్ సిల్వర్ ధరలు తెలుగు రాష్ట్రాలు ఎలా ఉన్నాయి చూద్దాం. హైదరాబాద్, విజయవాడలో ఈరోజు బంగారం ధరలు వరుసగా ఐదు వేల మూడు వందల రూపాయలు గ్రామ్ ఇరవై రెండు క్యారెట్లు, ఆరు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఉన్నాయి. ఈ లెక్కన తులం బంగారం యాభై ఏడు వేల మూడు వందలు twenty two carats, twenty four carats అయితే అరవై రెండు వేల ఐదు వందల పది రూపాయలకు ఉంది. గుంటూరు, ప్రొద్దుటూరు, విశాఖపట్నం, బెంగళూరు, ముంబై ప్రాంతాలకు ఇదే ఇదే ధరలు ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా చెన్నైలో కూడా నేడు గోల్డ్ ధరలు స్థిరంగానే ఉన్నాయి. ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఐదు వేల ఏడు వందల తొంభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర ఆరు వేల మూడు వందల పదహారుగా ఉంది. పది గ్రాముల బంగారం ధర చెన్నైలో యాభై ఏడు వేల తొమ్మిది వందలు ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్లు అరవై మూడు వేల నూట అరవై ఉన్నాయి. అయితే మార్కెట్ నిపుణులు ఏం చెప్తున్నారంటే ఇప్పుడే బంగారం కొనాలంటే కొనేసుకోండి, త్వరలో భారీగా పెరుగుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఎవరైతే బంగారం కొనాలని ప్లాన్ చేస్తున్నారో ఈ సంవత్సరం ఎండింగ్ లోపల కొనేసుకుంటే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.